నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు మా అమ్మమ్మ గారు నేర్పిన pongadalu recipe అండి. చాలా మెత్తగా మధ్యలో భలే పొంగుతూ ఇందులో గసగసాలు వేసి చేస్తారండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్ అయితే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరే చూడండి, ప్రతి పొంగడం పొంగుతూనే ఉంటుందండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. చాలామందికి pongadalu అనేవి గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటి వారు ఎన్నిసార్లు ట్రై చేసినా రాకపోతే ఒక్కసారి వీడియో చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి పొంగడం బాగా వచ్చిందనడానికి లోపల ఉన్న పిండి మనకి గదులు గదుల్లా వస్తూ ఉంటుందండి. అప్పుడే మన పొంగడం అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మరి నేను చేసిన ఈ pongadalu రెసిపీని మీరు కూడా ఒక్కసారి చూసి ట్రై చేయండి. నాకైతే pongadalu అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ అయితే చేసేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కేజీ బియ్యం తీసుకున్నానండి. మామూలు బియ్యం వండుకునే బియ్యమే, రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు పొంగడాలకి. శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగేసుకున్నాను. ఒక నాలుగు గంటల పాటు నానబెట్టేసుకున్నానండి. వీటిని ఒక కన్నాల గిన్నెలో వేసుకున్నాను, నీళ్ళు కొంచెంగా వడబోయడానికి. మరీ ఎక్కువగా నీళ్ళు అన్నది కిందకి దిగిపోకూడదు. కొంచెం తడితో ఉన్నప్పుడే మనం మిక్సీ జార్లో వేసేసుకోవచ్చండి. పిండి మరకి వెళ్ళే పని అయితే లేదు. చూసారు కదా, కొంచెం అంత తడి తడిగా ఉన్నాయి కదా. ఇందు ఇప్పుడు బియ్యాన్ని అంతటిని మిక్సీ జార్ తీసుకొని సరిపడినంత బియ్యాన్ని వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా మనకి లాస్ట్లో జల్లించుకున్నప్పుడు నూకలాగా వస్తూ ఉంటుంది. చూసారు కదా, పిండి మర దగ్గరికి వెళ్ళి ఆడించుకోవాల్సిన పని అయితే లేదండి. చక్కగా మిక్సీ జార్లోనే ఈ విధంగా మెత్తగా పొడిగా చేసేసుకోవచ్చు. అయినా కూడా మనం దీన్ని జల్లించుకోవాలండి. చక్కగా దీన్ని బాగా జల్లించుకుంటే మనకి లాస్ట్కి మనకి కొంచెం మొరుగులా వస్తుంది ఈ విధంగా. అప్పుడు దీన్ని కూడా మనం లాస్ట్లోని మళ్ళీ గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, పిండి ఎంత మెత్తగా వచ్చిందంటే చాలా అంటే చాలా మెత్తగా వచ్చింది. మీకు మురుమని చెప్పాను కదా, లాస్ట్లో జల్లించినంత మురుము ఈ విధంగా వచ్చిందండి. అంతా అయిపోయిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ గ్రైండ్ చేసేసుకుంటే ఇది కూడా మెత్తగా పిండిలాగా అయిపోతుందండి. తర్వాత మనం పిండినంతటిని ఆరిపోనివ్వకూడదండి. కాబట్టి చేత్తోటి ఒక సైడ్కి ఈ విధంగా నొక్కుకొని ప్లేట్ పెట్టేసుకోవాలి. గాలి అన్నది తగలకూడదండి. గాలి అన్నది తగిలిందంటే పిండి అన్నది ఆరిపోతుంది, జిగురుతనం అన్నది పోతుందండి. ఒక కేజీ బెల్లాన్ని అయితే తీసేసుకున్నానండి. తీసుకున్న కేజీ బెల్లాన్ని ఒక రెండు గంటల పాటు గాలి తగిలిన ప్లేస్లో పెట్టుకున్నారంటే చాకుతో ఈ విధంగా చక్కగా కోసేసుకోవచ్చు. దీన్ని ఒక కడాయిలో వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. స్టవ్ మీద పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకోవాలండి. పాకంలోనే పాకంలో గసగసాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. పిండిలో కాదు, పాకంలో వేసుకోవాలి. ఇదంతా బాగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఉడకడానికి రావాలండి. ఇలా ఉడకడానికి వచ్చినప్పుడు మనకి పాకం అనేది తీగ పాకము కాదు, గట్టి పాకము కాదండి.
ముద్ద పాకం అనేది రావాలంటే జిగురుగా ఉండాలి. చూసారు కదా, హై ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా మరుగుతుంది కదండి పాకం అనేది. ఇంకా తిక్కుగా రావాలండి. నొరగ అనేది ఇప్పుడు మనకి కొంచెం వాటరీ వాటరీలా కనబడుతుంది. ఇప్పుడు చూసారు కదా, ముద్దలా కనిపిస్తుంది. ఇందాకటి పాకం మీదకి ఇప్పుడు మా పాకానికి చాలా తేడా ఉంది. ముద్దలా జిగురు జిగురులా కనబడుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పాకం అనేది మూడోసారి ఇంకా చిక్కగా ముద్దలా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముద్దలా ఉండాలి పాకం అనేది. పాకం సరైన కన్సిస్టెన్సీ అనేది అదేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా పిండిని కొంచెం స్పీడ్గా కలుపుతూ ఉండాలండి. లేదంటే వేగంగా ముద్దలాగా అయిపోతుంది, కలపకపోతే దగ్గర పడిపోతుంది. కాబట్టి స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా కలుపుతూ ఉండాలండి పిండిని అనేది. ఇప్పుడు పిండిని అంతటిని బాగా కలిసేలా కలిపేసుకున్నాం కదండి. ఒక చిన్న గ్లాస్ తీసుకోండి, టీ గ్లాస్ లాంటిది. దాంతోని ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని ముందు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. దీన్ని అంతటిని నెమ్మదిగా కలుపుకోవాలి, అంతా బాగా కలిసేలాగా. మూడు గ్లాసులు చిన్న గ్లాసుతో వేసుకుంటే సరిపోతుందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, అప్పుడే మనకి pongadalu అనేవి కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ చిక్కదనం ఉంటే pongadalu బాగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోని చిన్న స్పూన్ తోటి కొంచెం అంతా తినే సోడా వేసుకోండి. మరీ ఎక్కువ వేసేసుకోకండి, నూనె అనేది పీల్చేస్తుంది. ఇదంతా వేసుకొని కూడా కొంచెం బాగా కలిపేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది చక్కగా మనకి పొంగడాలకి ఈ విధంగా తయారైపోతుంది అన్నమాట. చూసారు కదా, ఎవరు ఫస్ట్ టైం చేసినా చాలా ఈజీగా చేసేసేయచ్చండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టేశానండి. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, ఫ్లేమ్ కూడా మీడియంలోనే ఉండాలండి. వేసి ఒక గంత గరిటెతోటి ఈ విధంగా పిండిని ఆయిల్లో వేసుకుంటే చక్కగా అదంతా అదే పైకి వచ్చేస్తుందండి. తర్వాత పూరికి ఆయిల్ వేసుకున్నట్టు ఈ విధంగా పైకి వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి తిప్పేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మీకు లోపల ఉన్న పిండి అనేది తిప్పినప్పుడు బయటకు అనేది రాదండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకున్నాము. ఎంత చక్కగా పొంగిందో చూసారు కదా మీరే. ఇలాగే అన్ని పొంగడాలని చక్కగా చేసేసుకోవచ్చండి. చూసారు కదండి, pongadalu రెడీ అయిపోయి అన్నీ చక్కగా గుండ్రంగా చందమామలాగా ఎంత చక్కగా వచ్చాయి చూసారు కదా. పొంగడం అనేది మధ్యలో ఎలా ఉండాలండి, చుట్టూరా ఇంకా మంచి రెడ్ కలర్లో వస్తే తింటుంటే కరకరలాడుతూ మధ్యలో మెత్త మెత్తగా లోపల ఆ పిండి గదులు గదులుగా ఉంటూ ఆ పొంగడాన్ని విరుచుకొని తింటే ఉంటుందండి టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. మరి నాకైతే పొంగడాలంటే చాలా ఇష్టం అండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. దగ్గర దగ్గర మీకు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు ఈ మెత్తదనం అనేది అలాగే ఉంటాయి, పాడవను కూడా పాడవు. లోపల పొంగడం పర్ఫెక్ట్గా వచ్చింది అనడానికి పిండి ఈ విధంగా గదులు గదుల్లా వస్తే సరిపోతుందండి.
మరి నేను చేసిన ఈ pongadalu recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నేను మీ స్వప్న.